నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్డు నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ఈరోజు ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. స్విఫ్ట్ డిజైర్లు కావాలని చాలా మంది అడుగుతున్నారు. మంచి car, best car, Swift Dzire car అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. డీజిల్ కారు, మాన్యువల్ గేట్స్, 2015 మోడల్ అండి. Maruti Suzuki Swift Dzire LDA optional అండి. ఎల్డిఏ ఆప్షనల్, ఎల్డిఏకి ఎల్డిఏ ఆప్షనల్కి తేడా ఏముందంటే ఫ్రంట్ రెండు కంపెనీ ఫిటెడ్ పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ రెండు మాన్యువల్ వస్తాయి. కాకపోతే కంపెనీ నుంచే బ్యాక్ కూడా రెండు పవర్ విండోస్ దీనికి ఫిట్టింగ్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగు నాలుగు పవర్ విండోస్. 2015 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. 82,000 కిలోమీటర్ తిరిగింది. Genuine reading, showroom track, showroom track బండి మీరు చెక్ చేసుకోవచ్చు, అభ్యంతరం లేదు. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. డైరెక్ట్ ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వీడియో చేస్తున్నాను, అందుకనే కొంచెం స్లోగా మాట్లాడుతున్నా. వెహికల్ చూసుకోండి ఒకసారి, ఇంట్రెస్ట్ ఉంటే కింద టైర్స్ అంటే కాల్ చేయండి. ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వీడియో చేయడం జరుగుతుందండి. కొంచెం అందుకనే సైలెంట్గా మాట్లాడుతున్నా, ఈ డిస్టర్బెన్స్ లేకుండా. ఫ్రంట్ చూడొచ్చు. రిమోట్కి లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. First owner car, 2015 model diesel car ఇది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక 20-30%గా ఉన్నాయండి టైర్లు. షాకర్లు కంప్లీట్ ఒరిజినల్. కంప్లీట్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే. 22 తారీఖు 6వ నెల 2015వ సంవత్సరం బండి. డోరు చూడొచ్చు, డోర్లు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. కొంచెం దుమ్ము ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉందండి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డోర్ ప్యాడ్లు కానీ ఇదంతా పవర్ విండోస్ మొత్తం షోరూమ్ నుంచి వచ్చినాయి. లెఫ్ట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈ రెండు పవర్ విండోస్, దీని బటన్ లేదు, స్విచ్ లేదు, స్విచ్ పోయింది, స్విచ్ వేయించిస్తాను నేను. అది ఒక 70 రూపాయలు ఉంటుంది, 70-80 ఇక్కడ, అది వేయించిస్తాను, నో ప్రాబ్లం. పవర్ విండోస్ వర్కింగ్లో ఉంది. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్లు అయితే 100కి 90%గా సీట్ కవర్లు ఉన్నాయండి, మంచి క్వాలిటీ ఉన్నాయి చూడొచ్చు. వెనకాల టైర్ వచ్చేసి మీకు ఒక 70 to 80%గా టైర్ కండిషన్ ఉందండి. షాకర్ కంప్లీట్ ఒరిజినల్. వెనకాల ఇవి చూడొచ్చు, వీడియో అని బ్యాడ్జింగ్ పెట్టించారు కానీ వీడియో కాదండి, ఎల్డీ ఆప్షనల్ ఇది. ఇక్కడ అంతే ఇక బ్యాడ్జింగ్ పెట్టిస్తారు.
Quarter panel punches complete original. Dickey కూడా కంప్లీట్ అంటే complete original. Left side quarter panel punches complete original. Boot space బాగుంటుందండి. స్టెప్ని వచ్చేసి మీకు ఒక 40% అట్లుందండి. ఇగో లైట్గా ఇంకో ఇట్లా ఇది జంగేం పట్టలేదు. కాకపోతే ఏంటంటే ఈ అవి పెట్టి పెట్టి పైన కలర్ ఒలిసిపోయింది అంతే, తుప్పు పట్టలేదు, ఏం దానికి బొక్కలు పడలేదు. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చిన్న చిన్న టచ్అప్లు అంటే అయినాయి చుట్టూ కూడా, కాకపోతే original. Right side door complete అంటే complete original. Body lining complete అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇది ఒక 70% అట్లుంటారు. డ్రైవర్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. చూడొచ్చు ఇంటీరియర్ వ్యూ ఒకసారి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇది వర్కింగ్ కండిషన్లో ఉంది. సన్ ప్యాడ్ కవర్స్ కూడా పోలేదు. ఒకసారి లేపు బానట్ లేపు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు. కో డ్రైవర్ సైడ్ సీట్లు కూడా కొత్త సీట్లే అండి, 100కు 100% కూడా అనుకోవచ్చు. మాన్యువల్ గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ స్టీరియో ఇది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ. ఒకసారి ఇంజన్ చూపిస్తా. ఈ కారు కూడా అండి ఫోర్డ్ Ecosport titanium అండి. ఇది 2 ఎయిర్ బ్యాగ్ల car, 14 manufacture, 15 registration, silver colour car, lady driving vehicle ఇది. ఇది డైరెక్ట్ ఓనర్ గారి వెహికల్ అండి. ఇది రెండు డిజైర్ రెండు వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఇది వీడియో దీన్ని కూడా తీస్తాను నేను, కాకపోతే అప్లోడింగ్ అనేది ఈ రోజు చేయను. ఎవరికైనా కావాలంటే చెప్పండి. సిల్వర్ కలర్ కారు, 14 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషను, పర్ఫెక్ట్ ఉంది వెహికల్. లేడీ డ్రైవింగ్ వెహికల్, 78,000 తిరిగింది, జెన్యున్ రీడింగు. బండి మాత్రం చాలా బాగుంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, చాలా బాగుంది బండి చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉందండి. 2014 మోడలు, 14 మ్యానుఫ్యాక్చర్, 15 14 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషను, Ecosport titanium, 2 air బ్యాగ్ల కారు, 3,30,000 చెప్తున్నానండి. ఇది ఇంతకుముందు కూడా మన ఒకసారి పెట్టినాం మనం. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇదండి ఇంజన్ కండిషన్ చూడొచ్చు. బానట్ పట్టి కూడా కంప్లీట్ అంటే complete original. Aprons complete original. Bonnet కూడా కంప్లీట్ అంటే complete original. Right side apron కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంజన్ కూడా ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదు, పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు, నీట్గా ఉంది ఇంజన్ కూడా. దా ఓకే అండి. ఇదా పర్లేదు. కొద్దిగా ఇక్కడ ఏంటంటే కంఫర్టబుల్గా లేదు వీడియో చేస్తుంది, అందుకని గట్టిగా మాట్లాడేటట్టు కూడా లేదు. గట్టిగా మాట్లాడినా అయ్యో ఇట్లా పిల్లలు వాళ్ళు వీళ్ళు విచిత్రంగా చూస్తారు మన తెలుగులో మాట్లాడుతుంటే, అందుకనే కొంచెం స్లోగా మాట్లాడుతున్నా. Maruti Suzuki Swift Dzire అండి, LD optional, 2015 model, first owner car, 82,000 kilometre తిరిగింది, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీసు మారలేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే. ఢిల్లీలో ఉందండి. ఢిల్లీ ప్రైజు ఈయన 3.80 3.90 అని చెప్పిండు, కానీ మాట్లాడినా 3.70 చెప్తుండు. ఇందిట్లో కూడా బార్గానింగ్ ఉంటుంది. 3.70 చెప్తుండు, ఇందులో కూడా బార్గానింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఆ కారు ఫోర్డ్ Ecosport అటు చూపి, Ford Ecosport titanium variant అండి, 2 ఎయిర్ బ్యాగ్ల కారు, 2014 manufacture, 15 registration, first owner car, lady driving vehicle, first owner car. అది 78,000 తిరిగింది, జెన్యున్ రీడింగు. వెహికల్ మాత్రం ఎట్లా అంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. దాన్ని చూస్తేనే, దాని లుక్ అవుట్లుక్ చూస్తేనే, మీరు ఎక్స్టీరియర్ చూస్తేనే మీకు ఆటోమేటిక్ అర్థం అయిపోతుంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. కేవలం అంటే కేవలం 3,30,000 చెప్తుండ్రు. ఇందులో కూడా బార్గానింగ్ ఉంటుంది, ఇందులో కూడా బార్గానింగ్ ఉంటుంది. బార్గానింగ్ అంటే దయచేసి గమనించాలి, ఎక్కువ బార్గానింగ్ ఉండవండి, 10-15 కంటే ఎక్కువ బార్గానింగ్ అయితే ఉండదు. ఏ బండి పెట్టినా సరే పెట్టేదే మనం ఆల్రెడీ మనం ఏ కారు పెట్టినా సరే కొంచెం మాట్లాడే మనం వాళ్ళు చెప్పే రేట్లు పెట్టి మనం వీడియోలు చేయాలంటే చేయలేం, ఎవరు వీడియోలు కూడా చూడరు. మేము ఆల్రెడీ మాట్లాడి ఇట్లా ఓనర్ల ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ ఎక్కడికెక్కడో తిరిగి ఇప్పుడు ఒక బండి గురించి అమేజ్ గురించి పోయినా నేను దాదాపు 23 కిలోమీటర్లు పోయినా. 23 కిలోమీటర్లు పోతే ఆ బండి పొద్దున్న నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతే ఆ బండి ఆడిపోతారుకే మొత్తం డ్యామేజ్ అయ్యి ఉంది. ఏం చేస్తాం ఇక మనం మళ్ళీ తిరిగి వచ్చిన, అందుకనే వీడియో అనేది అలా కొంచెం లేట్ అవుతుంది. 3,70,000 బార్గానింగ్ ఉంది, 3.30 బార్గానింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.